Start?
Okay sir.
Okay, so good evening. అందరికీ నమస్కారం. సో మీ అందరికీ తెలుసు, with announcement of general elections by Election Commission of India, model code of conduct అనేది మన జిల్లాలో కూడా కంప్లీట్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో మనకు త్రీ ఓ క్లాక్కి ఈసీఐ అనౌన్స్మెంట్ అయింది. Our election in the state of Andhra Pradesh for both parliamentary constituencies and for assembly constituencies will be conducted in phase four. కొన్ని ఇంపార్టెంట్ స్టాటిస్టిక్స్ మీ అందరికీ చెప్పాలంటే, యాజ్ ఆన్ టైం పద్నాలుగు లక్షల పన్నెండు వేల రెండు వందల అరవై ఆరు మంది ఓటర్లు మన జిల్లాలో ఉన్నారు. మనకు ఆ ఓటర్స్లో ఒక one twenty three third gender voters కూడా ఉన్నారు. అలాగే మన జెండర్ రేషియో చూసుకుంటే జిల్లాది ఈ రోజు థౌసండ్ థర్టీ సెవెన్ ఉంది. దేశం నైన్ ఫార్టీ ఎయిట్ ఉంటే మన జిల్లా థౌసండ్ థర్టీ సెవెన్ ఉంది. We are doing fairly better. We have proportionate number of men and women voters in our district. అలాగే ఎలక్టరల్ పాపులేషన్ రేషియో అంటే ఎంతమంది పాపులేషన్లో ఉన్న ఎలిజిబుల్ ఓటర్స్ ఎంతమంది మనకు వస్తున్నారు అన్న రీజనబుల్ మెట్రిక్ చూసుకుంటే మన రేషియో ఆల్మోస్ట్ సిక్స్ నైన్టీ ఉంది. దేశంలో ఆరు వందల అరవై ఏడు ఉంది, మన సిక్స్ నైన్టీ ఉంది. We are doing bit better అక్కడ కూడా. అలాగే మనకు పదహారు వందల ఏడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి జిల్లాలో. ప్రతి పోలింగ్ స్టేషన్లో మినిమం ఫెసిలిటీస్ అన్నింటినీ ప్రొవైడ్ చేయడం జరిగింది. టాయిలెట్స్ కానివ్వండి, water supply, adequate light, even polling అప్పుడు మనకు కావాల్సిన షేడ్ ఇవన్నీ అరేంజ్ చేస్తాము. ప్రతి పోలింగ్ స్టేషన్లో అడిక్వేట్ మ్యాన్ పవర్ కోసము పోల్ పర్సనల్ ఆల్రెడీ మనం సిద్ధం చేసుకోవడం జరిగింది. పోలింగ్కి దగ్గర డేట్స్లో వాళ్ళ ట్రైనింగ్ కూడా క్లియర్గా ప్లాన్ చేస్తాము. పోల్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరికీ పోస్టల్ బ్యాలెట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా అన్ని అరేంజ్మెంట్స్ చేశాము. గతంలో లాగా పోస్టల్ బ్యాలెట్ అనేది వాళ్ళు పోస్ట్లో పంపించడానికి వీలు ఉండదు ఎవరైతే ఎలక్షన్లో పనిచేస్తున్నారో. ఈసారి ఎలక్షన్ కమిషన్ ఒక కొత్త గైడ్ లైన్స్ ప్రకారము కేవలం ఫెసిలిటేషన్ సెంటర్స్లో పోస్టల్ బ్యాలెట్ యొక్క ఓటింగ్ చేయాల్సి ఉంటుంది. సో ఇంతకు ముందు మనకు కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి, పోస్టల్ బ్యాలెట్స్ అమ్ముతున్నారని అలా మనకు కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈసారి అలా కూడా జరగడానికి వీలు లేకుండా కమిషన్ చాలా పటిష్టమైన చర్యలు తీసుకుంది. We'll also be following the same. అలాగే మీకు ఇంతకుముందు చెప్పినట్టు ఒక నలభై రెండు పోలింగ్ స్టేషన్స్ మన షాడో ఏరియాలో ఉంటుంది. అక్కడ డెఫినెట్ గా మైక్రో అబ్జర్వర్ ఉంటారు, వెబ్ కాస్టింగ్ ఉంటుంది, వీడియోగ్రఫీ ఉంటుంది, అలాగే ఈ వైర్లెస్ కమ్యూనికేషన్ కూడా అక్కడ అవైలబుల్ గా పెట్టుకుంటాం. మనకు సుమారు టూ ట్వంటీ సిక్స్ సెక్టర్స్ అంటే రెండు వందల ఇరవై ఆరు రూట్స్ లో మనం పోలింగ్ కండక్ట్ చేస్తాము. ప్రతి రూట్ కి ఒక sector officer who will be designated as zonal magistrate ఉంటారు. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశాము. సో ఏవైతే flying squad, static surveillance teams అంటున్నామో ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి మూడు చొప్పున మనకు ఒక పద్దెనిమిది ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ఉన్నాయి. అలాగే పద్దెనిమిది స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఉన్నాయి. ఇవి కాకుండా ఒక పదహైదు చెక్ పోస్ట్ మనం పోలీస్ తరఫున ఆల్రెడీ ఎన్ఫోర్స్మెంట్ కోసము, ఎలక్షన్ సంబంధించిన రెగ్యులేషన్ కోసము జిల్లాలో నడిపిస్తున్నాము. They are operational. దీంట్లో ఒకటి ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్, రాష్ట్రంలో సుమారు ముప్పై ఒకటి ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ ఉన్నాయి. బార్డర్ ఏరియాలో ఇంపార్టెంట్ చెక్ పోస్ట్ మనకు కూడా మన చీకులబయలు చెక్ పోస్ట్ లో ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ మనం ఆపరేట్ చేస్తున్నాము.
సో ఆల్సో ఈ ఎలక్షన్లో అన్ని రకాల ఏర్పాట్లు జిల్లా చేసిన ప్రజల వైపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలకు రిక్వెస్ట్ ఏంటంటే very useful and simple I T అప్లికేషన్స్ని మనకు commission Election Commission of India మీ అందరికి అందుబాటులో తీసుకొచ్చింది. దాంట్లో ఒక మూడు విష మూడు అప్లికేషన్స్ గురించి మీ అందరికీ చెప్తాను. ఒకటి know your candidate. Once candidates అందరినీ ఫైనలైజ్ అయిన తర్వాత ఈ నో your candidate అనే యాప్లో క్యాండిడేట్ సంబంధించిన అన్ని డీటెయిల్స్ మీరు చూసుకోవచ్చు. అలాగే voter help line app V H A అంటాము. దాంట్లో మీరు మీ ఆధార్తో సీడ్ అయిన మొబైల్ నెంబర్ ఉంటే దానికి సంబంధించిన ఎపిక్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ పోలింగ్ సెంటర్ ఎక్కడ, పోలింగ్ స్టేషన్ ఎక్కడ చూసుకోవచ్చు, దాని రూట్ చూసుకోవచ్చు. ఇలా ఓటర్ హెల్ప్ లైన్ యాప్లో మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది even on the day of poll. అలాగే అతి ముఖ్యమైన మొబైల్ అప్లికేషన్ అండ్ ప్రతి ఒక్క సిటిజన్ ఎంసీసీ పీరియడ్లో యూజ్ చేయాల్సిన అప్లికేషన్ ఈ సివిజిల్. ఈ సివిజిల్ ద్వారా ఇంతకుముందు ఇన్ రైటింగ్ ఒక కంప్లైంట్ ఇచ్చి ఆ కంప్లైంట్ ఒక ఆఫీసర్ చూసి దాని మీద యాక్షన్ తీసుకోవడానికి చాలా డిలే ఉండేది. ఆ టైంలో అక్కడ తప్పు జరగాలంటే జరిగి వెళ్ళిపోయేవాళ్ళు, అలాంటి అవకాశం కూడా ఉండేది. ఇప్పుడు అలా లేకుండా ఈ సివిజిల్ యాప్లో మీరు ఒక ఫోటో కానీ ఒక వీడియో కానీ ఒక చిన్న టెక్స్ట్ కానీ పెడితే వంద నిమిషాల్లో ఆ కంప్లైంట్ని డిస్పోజ్ చేయాలని చెప్పి కమిషన్ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ వంద నిమిషాల్లో అప్లి అప్లికేషన్ కానీ ఆ కంప్లైంట్ కానీ డిస్పోజ్ చేయడానికి వేరియస్ ఇన్స్టిట్యూషనల్ మెకానిజమ్స్ కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక twenty four by seven control center, ఆ సివిజిల్లో వచ్చిన దాన్ని returning officer, district election officer returning ఆఫీసర్కి ఫైవ్ మినిట్స్లో అలాట్ చేయాలని, రిటర్నింగ్ ఆఫీసర్ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్కి ఇంకొంత టైం లైన్లో అలాట్ చేయాలని చెప్పి ఇలా ప్రతిదానికి ఒక డిఫైన్డ్ టైం లైన్ పెట్టి సివిజిల్ని చాలా పకడ్బందీగా క్రియేట్ చేయడం జరిగింది. మన జిల్లాలో కూడా ఈ సివిజిల్ యాప్లో వచ్చిన కంప్లైంట్స్ అన్నింటినీ చాలా సీరియస్గా తీసుకుంటాము. సో ప్రజలందరూ ఈ ఎంసీసీ టైంలో ఎటువంటి డీవియేషన్స్ ఉన్నా ఈ సివిజిల్లో మీరు కనుక ఇచ్చినట్లయితే ప్రతి ఒక్క దాని మీద ఎలా చర్యలు తీసుకుంటామో మీ కళ్ళకు కట్టినట్టుగా మీరే చూడొచ్చు. And most importantly M C C is in force in the district కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆల్ గవర్నమెంట్ బిల్డింగ్స్లో మనకి ఏమన్నా ఒక పార్టీకి సంబంధించి కానీ లేకపోతే పొలిటికల్ లీడర్స్ సంబంధించి కానీ ఏమన్నా ఫొటోస్, ఇమేజెస్, వాల్ రైటింగ్స్ ఇవన్నీ ఉంటే వాటన్నిటి రిమూవ్ చేయడం జరుగుతుంది. నలభై ఎనిమిది గంటల్లో ఆల్ పబ్లిక్ స్పేసెస్లో ఉన్న వాటిని ఉన్న వాటిలో డిఫేస్మెంట్ చర్యలను తీసుకోవడం జరుగుతుంది. అలాగే డెబ్బై రెండు గంటల్లో ప్రోటోకాల్ ప్రకారము ఏవైతే వర్క్స్ ఆల్రెడీ శాంక్షన్ అయ్యి గ్రౌండ్ కానీ వర్క్స్, గ్రౌండ్ అయ్యి జరుగుతున్న వర్క్స్, వీటి డీటెయిల్స్ అన్నింటినీ కూడా కొలేట్ చేసి సిఇఓ ఆఫీస్కి కూడా పంపడం జరుగుతుంది. మనకు జనరల్లీ ఎంసీసీ రాగానే ఈ twenty four hours, forty eight hours, seventy two hours protocol ఉంటుంది, దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తాము. అలాగే ఎంసీసీ చర్యల మీద, ఎంసీసీ ఎన్ఫోర్స్మెంట్ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నాము, ఎటువంటి ఇన్సిడెంట్స్ అవుతున్నాయి అనేది కూడా ఆన్ ఏ డైలీ బేసిస్ మన కమిషన్కి ఫ్రమ్ the జిల్లా స్థాయి నుంచి పంపించడం జరుగుతుంది. So this is in general our preparedness about general elections and M C C enforcement ఎలా చేస్తాము అన్న దాని మీద. Now నా దేశంలో కూడా ఈసారి ఈ జనరల్ ఎలక్షన్స్ ఉన్న థీమ్ ఏంటంటే చునావ్ కా పర్వ్ దేశ్ కా గర్వ్. అంటే ఎసెన్షియలీ ఒక ఫెస్టివ్ మోడ్లో ఈ ఎలక్షన్స్ జరగాలి అనేది కమిషన్ ఒక మోటోగా.